యూడిఎస్ అంటే అన్డివైడెడ్ షేర్. ఇప్పుడు మనం అన్డివైడెడ్ షేర్ గురించి తెలుసుకుందాం. ఇంటి కొనుగోలు సమయంలో అన్డివైడెడ్ షేర్ ఆఫ్ ల్యాండ్ చాలా ముఖ్యమైన అంశం. అంటే మీరు కొనుగోలు చేసే అపార్ట్మెంట్ భూమిలో మీకు ఉన్న హక్కు ఎంత హక్కు ఉందో అని అర్థం. అపార్ట్మెంట్ కాంప్లెక్స్లో మొత్తం భూమిని అన్ని యజమానులకు సమానంగా లేదా ఫ్లాట్ పరిమాణాన్ని బట్టి విభజిస్తారు. ఉదాహరణగా మీ బిల్డింగ్ మొత్తం 10,000 స్క్వేర్ ఫీట్ భూమిపై ఉంది. అందులో 10 ఫ్లాట్లు ఉన్నాయి. అయితే మీ ఫ్లాట్కు 1000 స్క్వేర్ ఫీట్ ఉంటే మీ యూడిఎస్ సుమారుగా 1000 స్క్వేర్ ఫీట్ భూమిపై హక్కుగా ఉంటుంది. బహుశా ఇది ఇతర కారణాల బట్టి మారవచ్చు. యూడిఎస్ ఎందుకు ముఖ్యమైనది? భవిష్యత్తులో భవనం డెవలప్మెంట్ లేదా రీకన్స్ట్రక్షన్కి అయితే మీ యూడిఎస్ ఆధారంగా మీకు కొత్త ఫ్లాట్లో హక్కు ఉంటుంది. భూమి విలువ పెరిగినప్పుడు మీ యూడిఎస్ కూడా పెరుగుతుంది. భవనం చెడిపోయినా భూమి మీద మీకు హక్కు ఉంటుందని యూడిఎస్ నిర్ధారిస్తుంది. అందువలన ఫ్లాట్ కొనుగోలు చేసే ముందు యూడిఎస్ వివరాలు తప్పగా పరిశీలించాలి. ఫ్లాట్ కొన్నప్పుడు భవనం మాత్రమే కాదు, భూమిలో మీకు ఉన్న హక్కు కూడా తెలుసుకోవాలి. దీనిని undivided share of land UDS అంటారు. అంటే మీ ఫ్లాట్కు కేటాయించిన భూమి వాటా అని అర్థం. యూడిఎస్ ఎలా లెక్కిస్తారు? ఉదాహరణకి అపార్ట్మెంట్ 1000 స్క్వేర్ యార్డ్స్ భూమిపై నిర్మించబడింది. ఈ భవనంలో మొత్తం 10 ఫ్లాట్లు ఉన్నాయనుకోండి. మీ ఫ్లాట్ పరిమాణం 150 స్క్వేర్ యార్డ్స్ అయితే మీ యూడిఎస్ అంటే మీ ఫ్లాట్ పరిమాణం డివైడెడ్ బై మొత్తం ఫ్లాట్ల పరిమాణం ఇంటూ భూమి మొత్తం, అంటే 150 divided by 1000 into 1000 is equal to 150 square yards. UDS ఎందుకు ముఖ్యం? భవనం పాడైపోయినా భూమిలో మీ హక్కు కలిగి మిగిలి ఉంటుంది. భవిష్యత్తులో రీడెవలప్మెంట్ లేదా కొత్త నిర్మాణం వచ్చినా యూడిఎస్ ప్రాతిపదికగా మీకు కొత్త ఫ్లాట్ లభిస్తుంది. భూమి విలువ పెరిగినప్పుడు మీ యూడిఎస్ విలువ కూడా పెరుగుతుంది. ఉదాహరణకు మీరు కొన్నప్పుడు అక్కడ స్క్వేర్ యార్డ్ భూమి 10,000 ఉందనుకోండి. మీ యూడిఎస్ 100 అయితే మీకు 10,000 ఇంటూ 100 ఎంత అవుతుందో అది మీకు చెందుతుంది.
యూడిఎస్ తెలియకుంటే ఏమవుతుంది? కొంతమంది డెవలపర్లు తక్కువ యూడిఎస్ కేటాయించి మోసం చేసే అవకాశం ఉంది. భవనం కూలిపోయిన తర్వాత మీకు భూమి హక్కు లేకుండా పోయే ప్రమాదం ఉంటుంది. ఫ్లాట్ కొన్నప్పుడు యూడిఎస్ ఖచ్చితంగా పరిశీలించండి. Thank you.